పదిహేనేళ్ల క్రితం జరిగిన ఓ వివాదంపై నటుడు ఓంపురి మాజీ భార్య నందిత ఇప్పుడు స్పందించారు. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడారు. విలక్షణ నటనతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సొంతం చేసుకున్నారు బాలీవుడ్ నటుడు ఓంపురి. ఆయన బయోగ్రఫీ అన్లైక్లీ హీరో ఓంపురి విడుదలైన సమయంలో ఓ వార్త తీవ్ర చర్చకు దారితీసింది. పనిమనిషితో అఫైర్ నడిపినట్లు ఆ పుస్తకంలో తెలిపారు. దాదాపు పదిహేనేళ్ల క్రితం జరిగిన ఈ వివాదంపై పుస్తక రచయిత ఓంపురి మాజీ భార్య నందిత తాజాగా స్పందించారు. తన జీవితంలో ఎదుర్కొన్న ఎన్నో సవాళ్ల గురించి ఆయన ఈ బయోగ్రఫీలో వెల్లడించారని నందిత అన్నారు. అలాగే వ్యక్తిగత విషయాలను తెలియజేశారని, పుస్తకం రాస్తున్నప్పుడు పనిమనిషితో అఫైర్ గురించి ఆయన చెప్పగానే ఇది చెప్పాల్సిన అవసరం ఏముంది, వద్దు అని తాను వారించానన్నారు. కానీ ఆయన అంగీకరించలేదని, అందులో తప్పేముంది, అప్పటికి తాను పెళ్లి చేసుకోలేదని, రిలేషన్షిప్లోనూ లేనని అన్నారట. చిన్న అఫైర్ అది అని నిజాలు తెలిస్తే తప్పేం కాదు అని బదులిచ్చారట. ఆయన మాట ప్రకారం అందులో అన్నీ ఆయన చెప్పిన విధంగా రాశానని నందిత అన్నారు. పుస్తకం విడుదలయ్యాక అందరూ ఆ విషయం గురించే ప్రస్తావించడం మొదలుపెట్టారని, అది ఆయన్ను బాగా కలిచివేసిందని నందిత చెప్పారు. తన లైఫ్లో ఇది ముఖ్యమైన విషయం కాదని, కెరీర్ చిన్నతనంలో తాను ఎదుర్కొన్న సమస్యల గురించి అందరూ మాట్లాడుకుంటే బావుండేదని ఓంపురి అన్నారంటూ నందిత తెలిపారు. రెండు వేల తొమ్మిదిలో ఈ పుస్తకం విడుదలైంది. ఇది విడుదలైన కొంతకాలానికి ఓంపురి, నందిత విడాకులు తీసుకున్నారు. ఈ వివాదం గురించి ఆయన ఓ సందర్భంలో మాట్లాడుతూ, అందరిలాగే తాను తన భార్యకు అన్ని విషయాలు చెప్పానని, తన పుస్తకం అమ్ముకోవటం కోసం ఆమె ఈ విషయాల్ని అందులో ప్రస్తావిస్తుందని అనుకోలేదని అన్నారు. ఆమె ఇలాంటి విషయాలు రాసినట్లు తన దృష్టికి రాలేదని చెప్పారు. రాత్రి, అంకురం చిత్రాల్లో నటించిన ఆయన అరవై ఆరేళ్ల వయసులో రెండు వేల పదిహేడులో మరణించారు.